ఈ గవర్నెన్స్తో పారదర్శక సేవలు వేగంగా అందుతాయని, ఇందులో ఎప్పటికప్పుడు నూతన విధానాలు తీసుకురావాలని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. విశాఖలో జరుగుతున్న ఈ గవర్నెన్స్ సదస్సుకు ఆయన హాజరయ్యారు. దేశవ్యాప్తంగా పోటీపడి గెలుపొందిన సంస్థలు, గ్రామ పంచాయతీలకు ఈ గవర్నెన్స్ జాతీయ అవార్డులు అందజేశారు. పాలనలో ఈ గవర్నెన్స్ను మరింత వేగంగా అందించేందుకు ఈ సదస్సు చాలా ఉపయోగపడుతుందని ఎంపీ శ్రీ భరత్ తెలిపారు.
In the times that we live in, the, even the governance methodologies are undergoing a dynamic change. And therefore the turning point happened in two thousand fourteen when Prime Minister gave us the mantra of maximum governance and meaning of government, which in other words translated would mean more and more of transparency, more and more of accountability, more and more of citizen centricity, zero tolerance to corruption, time-bound disposal of procedures, and a robust grievance disposal system. And you would see that not a month has passed in the last eleven years when one or the other reform has not been introduced in one or the other form.
So దీని వెనకాల ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి రాష్ట్రంలో టెక్నాలజీ ద్వారా ఇప్పుడు మారే కాలంతో పాటు మనం ఎట్లా సిటిజన్స్కి సేవలు అందజేయగలుగుతాము అండ్ వాటిని మనం ఎట్లా ఇన్నోవేట్ చేయగలుగుతాము, దాని బెస్ట్ ప్రాక్టీసెస్. అందుకే ఇవాళ అవార్డ్స్ కూడా ఏంటంటే గోల్డ్, సిల్వర్ అవార్డీస్ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఇన్నోవేషన్, ఒక్కొక్కరు ల్యాండ్ మీద, ఒకరు వ్యవసాయం మీద, ఒకరు పోలీస్ మీద, ఒకరు పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద రకరకాల ఇన్నోవేషన్స్ చేశారు. మనం కూడా ఏంటంటే ఇవాళ మనమిత్ర వాట్సాప్ సర్వీసెస్ ద్వారా ఇంచుమించు ఏడు వందల గవర్నమెంట్ సర్వీసెస్ ప్రజలకి ఇవాళ వాట్సాప్ ద్వారా అందుబాటులో తీసుకుని రావడం జరిగింది. దాని ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే ఏ డిపార్ట్మెంట్లో పని బాగా జరుగుతుంది, ఏ డిపార్ట్మెంట్లో పని బాగా జరగట్లేదు, ఎక్కడ మనకి ఆఫీస్ దాకా రావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వాట్సాప్ ద్వారానే వాళ్ళ పని అయిపోతుందో అవి మనం ఇంకా మరింత పెంచాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ పనిచేస్తుంది. సో ఇది ఒక చాలా మంచి వేదిక. అన్ని రాష్ట్రాల నుంచి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఆఫీసర్స్ రావడం జరిగింది.